మొత్తానికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడిచిపోయింది. ఈ గడిచిన ఆరు నెలల్లో కూటమి సాధించినటువంటి విజయాలు ఏంటి? ప్రజలు కోరుకున్న విధంగానే ప్రజాప్రభుత్వం చెప్పుకున్నటువంటి ప్రభుత్వం యొక్క పాలన ఉందా లేదా? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం తీసుకోబోతున్నటువంటి నిర్ణయాలు ఏంటి? వీటన్నిటికి సంబంధించి ఒక విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మన ముందున్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం అండి. సార్, మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు అంటే మనం రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి గొప్ప మార్పుగా ప్రజల్లో ఉన్నటువంటి భావన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు అప్పచెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెప్పించుకోగలను, వాళ్ళు చేసిన గొప్ప అని చెప్పేసి ప్రజల్లో ఉన్నటువంటి భావన. అయితే వాళ్ళు కావాలి అని తెచ్చుకున్నటువంటి ప్రభుత్వానికి సంబంధించి ప్రజాప్రభుత్వంగా పేరుంది ఇప్పటికే. అయితే ఆరు నెలల్లో ఏం చేసింది ప్రజాప్రభుత్వం? రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అంటే ఇయర్ క్యాలెండర్కి సంబంధించి ప్రభుత్వం ఏదైనా గొప్ప నిర్ణయాలు తీసుకోబోతా ఉంది. మొత్తానికి దీని గురించి మీరేమంటారు?
వెంకట్ గారు, ప్రభు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తయి ఏడు నెలలకు అడుగుపెట్టాం, నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాం. సరే, ఒక ప్రజలకి మంచి చేయాలనే తపన ఉన్నటువంటి నాయకత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది. అనుభవం ఉన్నటువంటి నాయకుడు ఏంటి చంద్రబాబు నాయుడు గారు, ప్రజల కళ్ళలో వెలుగు చూడాలని చూపినటువంటి ఆ ఆలోచనతోటి pawan kalyan గారు, మళ్ళీ వీరిద్దరి కలయికతోటి రాష్ట్రం గత అరవై నెలల చీకటి పాలన నుంచి ఆరు నెలల వెలుగులోకి వచ్చాం.
ఓకే,
వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మనకి అనేక ఛాలెంజెస్ ఈ ప్రభుత్వంలో మన చేతికి వచ్చేటప్పటికి కనీసం చేతిలో చిల్లిగావు లేకుండా మొత్తం ఖజానా ఖాళీ చేసి దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టి ఒక విధమైనటువంటి రాక్షసానందం కూడా వాళ్ళు పొందుతున్నారు. మేము మొత్తం ఖాళీ చేసి ఇచ్చాం కదా, వీళ్ళు ఏం చేయగలరు, హామీలు ఇచ్చారు కదా, సూపర్ సిక్స్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, అవన్నీ ఎలా నెరవేర్చగలరు, అమరావతి ఎలా కట్టగలరు, పోలవరం ఎలా పూర్తి చేయగలరు, రకరకాలైనటువంటి హేళంతో ఒక రాక్షసానందం కూడా పొందుతున్నారు ఆ పార్టీ.
ఓడిపోయినందుకు బాధ కన్నా వీళ్ళ మీద నింద మోపడానికి.
అది అది అయితే నేను వెంకట గారు నేనేం చెప్తానంటే, సముద్రం పెద్దదై ఉండొచ్చు, పెద్ద సముద్రం అయి ఉండొచ్చు, ఎంత పెద్ద సముద్రమైనా కూడా ఈత వచ్చిన చేపకి చాలా చిన్నది.
అవును
చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తి ఎన్ని సంక్షోభాలు చూసుంటారో, ఎన్ని ఒడిదొడుకులు చూసుంటారో, ఎన్ని రాజకీయాలు చూసుంటారో, ఇటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పిల్ల పిత్తపలికలు అంటారు చూసారా, అటువంటి ఎన్ని చూసుంటాడు ఆయన. నేను అంటుంది కొంచెం సమయం పడుతుంది తప్ప రాష్ట్రాన్ని తిరిగి గాడిని పట్టడంలో అసలు సందేహ ఎటువంటి అనుమానాలు కూడా లేవు. సరే, ఈ ఆరు నెలల్లో మీరు ఏం చేశారు అని మీరు అడుగుతున్నారు. సరే, ఆరు నెలల్లో మేము కార్యక్రమాలు మొదలు పెట్టేటప్పటికీ ఒక విధమైనటువంటి బుడమేరు వరద కూడా వచ్చింది మనకి. బుడమేరు వరద అప్పుడే చంద్రబాబు గారి నాయకత్వం అంటే ఎలా ఉంటుందన్నది చూశారు ప్రజలు. అంత పెద్ద విపత్తు వచ్చిన తర్వాత కూడా ఇమీడియట్గా అతను ఒక సేనాని కింద అక్కడ దిగి ఆ బుడమేరు వరదల్లో ఆయన ప్రత్యక్షంగా దగ్గరుండి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటా వాళ్ళని అక్కడి నుంచి కష్టాల నుంచి గట్టెక్కించే ప్రయత్నం చేసుకుంటూ వచ్చారు. నేను అంటుంది అది ఒక విపత్తు. విపత్తు కూడా మనం గుణపాఠాలు. ఎందుకు విపత్తు మనం ఆపలేము, చెయ్యట్టుని కాళ్ళు పెట్టి మనం ఆపలేము. వచ్చిన తర్వాత దాన్ని ఏ విధమైన ఎదుర్కోవాలన్న దాని మీద నాయకత్వ లక్షణం ఉంటుంది, అది చూపించాం. తర్వాత వెంకట గారు మేము వచ్చిన వెంటనే ఏం మాట అయితే చెప్పామో మొట్టమొదటిగా పెట్టింది డిఎస్సి ఫైల్ మీద సంతకం పెట్టాం. వచ్చే విద్యా సంవత్సరానికి అటువంటి భర్తీ ఖాళీ విద్యా ఉపాధ్యాయుల భర్తీలు కూడా జరుగుద్ది. మనకి ఎలాగే ఎస్సీ కమిషన్ ఈరోజు నివేదిక ఒకటి ఇవ్వాలి కేటగరైజేషన్ సంబంధించి. ఆ నివేదిక వస్తే అది కూడా లైన్లోకి వస్తుంది. రెండోదిగా ఏదైతే గత ప్రభుత్వం మీద ప్రజలకు ఎక్కడ భయం కలిగిందంటే ల్యాండ్ ఇష్యూస్. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాం, వాళ్ళు ఏంటంటే పాస్ పుస్తకాల మీద కదా వాళ్ళ ఫోటోలు, సరిహద్దు రాళ్ళ మీద కూడా జగన్ ఫోటోలు అన్ని పెట్టి చేశారో రద్దు చేస్తారు అని చెప్పాం, రద్దు చేసాం. తర్వాత ఏదైతే అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్స్, వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఇవ్వలేరు, అసలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు మొదలు పెట్టామనంత హడావుడి చేశారు వాళ్ళు. అంతకుముందు ఇప్పుడు పెన్షన్స్ స్కీమ్ లేనట్టు, పక్క రాష్ట్రాలు ఎవరు ఇవ్వలేనట్టు. మేము వచ్చిన తర్వాత ఒకటో తారీఖున, మన జనవరి ఫస్ట్ వచ్చింది కాబట్టి ముప్పై ఒకటో తారీఖునే ఒక రోజు ముందే అరవై నాలుగు లక్షల మందికి మేము పెన్షన్స్ ఇచ్చి కూడా ఇచ్చాం. అది పెంచిన పెన్షన్ గతంలో ఉన్నటువంటి బకాయిలతో కలిపి కూడా ఇచ్చాం. తర్వాత ఏదైతే పేద పేద ప్రజలకి ఓ పట్టెడు అన్నం పెట్టాలో ఒక ఐదు రూపాయలతోటి భోజనం అని చెప్పేసి అని ఏదైనా పెట్టుకున్నామో అన్నా క్యాంటీన్లు దుర్మార్గంగా అది రాక్షసంగా అవి కూడా మూసేశారు గత ఐదు సంవత్సరాల్లో. ఈ రోజున నూట తొంభై ఎనిమిది అన్నా క్యాంటీన్లు మళ్ళీ తెరిచి పేదవాడికి కడుపు నిండే ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాం. తర్వాత ఐదు సంవ ఐదు వేలతోటి యువతని ఐదు వేలు ఇచ్చి ఇదే ఉపాధి కల్పించేసామని చెప్పేసి వాలంటీర్లు పేరు పెట్టి వాళ్ళకి రకరకాలైన కార్యక్రమాలు చేశారు. మేము ఐదు వేలు ఆ ఐదు వేల జీతం కాదు, ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో క్యా మనం సెన్సస్ చేసుకుంటూ వస్తున్నాం. నైపుణ్య గణన అంటాం కదా, స్కిల్ సెన్సస్ చేసుకుంటూ వచ్చి వాళ్ళు ఎటువంటి నైపుణ్యాలన్నీ అన్నీ వెలికి తీసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా, వారే పది మందికి ఉపాధి కల్పించే అవకాశాలు ఉండేలాగా యువతకి నైపుణ్య గణన మొదలుపెట్టాం.
ఓకే.
తర్వాత మనం అందరికీ తెలిసినది ఇంకా అమరావతి గురించి ఎంత తక్కువ చెప్పుకున్నా తక్కువ. ఎందుకంటే అమరావతి మేము వచ్చిన తర్వాత మూడు ప్రాంతాలకు మధ్య చిచ్చు పెట్టకూడదనే ఉద్దేశంతో అమరావతి ప్రాంతాన్ని మేము ఒప్పుకున్నాం రాజధానిగా అని చెప్పినటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత దాని అమరావతిని ఎడారి అని, లేకపోతే ముంపు ప్రాంతం అని, ఒక్కొక్కసారి మూడు మూడు పంటల ప్రాంతం పాండే ప్రాంతం అని, లేకపోతేనేమో శ్మశానం అని, ఇంకా రాజధాని రైతుల్ని ఎన్ని విధంగా ఎన్ని విధాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసించారు. అమరావతిని నాశనం చేశారు, సర్వనాశనం. తిరిగి ఈ రోజున అమరావతిలో కళకళలాడుతుంది ఫ్లడ్ లైట్ వెలుగులతోటి. ఎక్కడికెక్కడ అక్కడ కార్యక్రమాలు ఏ విధంగా జరగాలని ప్లానింగ్ తోటి అమరావతి కళకళలాడుతుంది. ఇంక తర్వాత పోలవరం, పోలవరాన్ని అంతకుముందు డెబ్బై రెండు శాతంతో పూర్తి చేసి వాళ్ళ చేతిలో పెడితే మూడు శాతం కూడా పూర్తి చేయలేకుండా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబరు, రెండు వేల ఇరవై రెండు డిసెంబరు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ అని చెప్పుకుంటూ వచ్చారు. కాలయాపన చేశారు. ఇద్దరు మంత్రులు మారారు. ఒక మంత్రి అయితే పోలవరం గురించి అది నాకే అర్థం అవుతలేదు, ప్రపంచానికి ఏం అర్థం అవుతుంది అన్నట్టుగా ఒక మంత్రి మాట్లాడాడు. అంటే అటువంటి పోలవరం ఈ రోజున కేంద్ర ప్రభుత్వ సహకారంతో మళ్ళీ పోలవరం పనులు, డయాఫ్రామ్ పనులన్నీ మొదలుపెట్టాం. తర్వాత సార్ గత ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రంలో రోడ్లు ఎలా ఉండి మనకు అందరికీ తెలిసిందే. రోడ్ల మధ్య గుంతలు కాదు, గుంతల మధ్య రోడ్లు ఎత్తుకునే పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున మనకి పెట్టుబడిదారులు ఎవరన్నా ఇక్కడ రావాలంటే ఇక్కడ రహదారులు కూడా సరైనటువంటి రోడ్ల మీద ఎవడో పెట్టుబడిదారు రాడు. అందుకని రోడ్ల మీద ఇంపార్టెంట్. అందుకని దాదాపు సంక్రాంతి కల్లా పంతొమ్మిది వేల తొమ్మిది వందల పదకొండు కిలోమీటర్లు పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఎనిమిది వందల అరవై ఎనిమిది వందల అరవై కోట్లు కూడా విడుదల చేసి పనులు మొదలుపెట్టాం. ఏదైనా కొద్దిగా చిన్న చిన్న పెండింగ్ పనులు ఉన్నా జనవరి నెలాఖరికి కానీ నెక్స్ట్ మంత్ కానీ అవి కూడా కంప్లీట్ అవుతాయి ఈ రోజున. అంతేకాదు, డోలీ మూతలు లేని రాష్ట్రంగా ఉండాలని చెప్పేసి pawan kalyan గారు గిరిజన ప్రాంతాలు కూడా సందర్శించి అక్కడ రోడ్లు ఓపెన్ చేయించి, అదే సందర్భంలో మన కంకిపాడు కూడా వచ్చారు ఆయన. రోడ్డు వేస్తారు, రోడ్డు నాణ్యత కూడా ఎలా ఉందనేటువంటిది పరిశీలించి కూడా మరి చెప్పారు. అంటే ఖచ్చితంగా ఒక విధమైనటువంటి గతంలో ఆల్రెడీ రోడ్లు వేయమంటే కాంట్రాక్టర్ కూడా రావట్లా, ఎందుకంటే పెండింగ్ బిల్స్ చాలా పెట్టేశాడు. అందుకని వాళ్ళకి డబ్బులు మన డబ్బులు లేవు కదండి అక్కడ. ఒక పక్కన సంపద సృష్టించుకుంటానే డబ్బులు రిలీజ్ చేయాలి. ఆ విధమైనటువంటి కార్యక్రమాలు, రోడ్లు బాగుండే కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అదే సందర్భంలో పంచాయతీలు గత ఐదు సంవత్సరాల్లో పంచాయతీలకి అలా డబ్బులు ఇలా పడి ఒకటో తారీఖున అలా ఎత్తిపోయారు, కరెంటు బిల్లు బకాయిలు అని అయ్యి ఎత్తిపోయారు. ఇంకా సర్పంచులు అయితే రోడ్ల మీద పడవలసిన పరిస్థితి. అటువంటి వాళ్ళు ఈ రోజున పంచాయతీ పదిహేను ఆర్థిక సంఘం నిధులు తినేలా వాళ్ళకి పడుతున్నాయి. చక్కగా వాళ్ళ గ్రామ సభలో చక్కగా నిర్వహించుకుంటున్నారు. వాళ్ళ గ్రామాల్లో ఉండే పనులన్నిటికీ నిధులు ఉన్నాయి, సమకూర్చుకుంటున్నారు. మళ్ళీ గ్రామ స్వరాజ్యం ఎలా ఉంటుందో అన్నది ఈరోజు చూస్తున్నాం. అదేవిధంగా పర్యావరణం మీద దృష్టి పెట్టాం, పొల్యూషన్ మీద. ఇవన్నీ అంటే అంటుంది ఒక చిత్తశుద్ధితో ఉన్న ప్రభుత్వం ఏ విధంగా చేయగలదు, ఆరు నెలలు చేయగలదు అంటే చేసి చూపించండి. ఇవన్నీ మీకు గుర్తుండే ఉంటుంది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లతో అప్పట్లో పెట్టినప్పుడే కూడా మేము సంక్షేమానికి పదిహేను వేల కోట్లను, జలవనరులకి పదమూడు వేల కోట్లు పెట్టాం. అంటే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఏ ప్రభుత్వం ఆలోచన ఏ విధంగా ఉందో చెప్పకనే చెప్పాం.
అవును
తర్వాత పోలవరాన్ని ఈ రోజున చంద్రబాబు గారు మొన్న చెప్పారు, బసకచర్లకు అనుసంధానం చేసి రాయలసీమను మళ్ళీ సస్యశ్యామలం చేయాలనేటువంటి ఉద్దేశంతో కార్యక్రమం చేపట్టారు. దానికి కూడా నిధుల సేకరణ అనేది జరుగుతుంది. తర్వాత టీటీడీ తిరుపతి దేవస్థానం గురించి గత ఐదు సంవత్సరాలు చూశారు కదా, నిన్న పేపర్లో చూసాం. ఒక చైర్మన్ గారే సంవత్సరానికి లక్ష లెటర్లు ఇచ్చారట, బ్రేకింగ్ లెటర్లు. ఇంకా రోజా లాంటి వారు వారానికి ఒకసారి కనపడేది ఆవిడ. అన్నమయ్య కంటే ఎక్కువగా తిరుపతి దేవస్థానం దర్శించుకుంది ఎవరంటే ఆవిడే. ఎందుకంటే ఆవిడ కనపడద్దే, వెనకాల బ్యాచ్ మారుతూ ఉంటుంది ఫోటోల్లో.
అవును ఆవిడ కామన్.
ఇంకా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఒక స్థావరం కింద మార్చేశారు దాన్ని. అటువంటి టీటీడీ ప్రక్షాళన జరుగుతుంది. ఇంకా కల్తీ లడ్డు విషయాలన్నీ మాట్లాడుకుంటుంటే చాలా పెద్ద స్టోరీ అవుద్ది. తిరుపతిని మళ్ళీని ప్రముఖ దేవస్థానం అయినటువంటి తిరుపతిని మళ్ళీ అటువంటి మళ్ళీ పునర్వైభవం ఏ విధంగా తీసుకురావాలో తీసుకొస్తున్నాం. రాష్ట్రంలో టూరిజం డెవలప్మెంట్ ఈ రోజున కందుల దుర్గేష్ గారు మినిస్టర్, ఆయన కూడా టూరిజం ఎక్కడెక్కడ డెవలప్మెంట్ చేయాలన్నది ఒక ప్రణాళికబద్ధంగా చంద్రబాబు గారి ఆదేశాలతో ఆయనే చేసుకుంటూ వెళ్తున్నారు. తర్వాత విద్యా వ్యవస్థలో మార్పుల గురించి గత ఐదు సంవత్సరాలు ఏం చేశారంటే స్కూళ్ళకి రంగులేసి విద్యా వ్యవస్థలో గొప్ప మార్పులు తీసుకొచ్చేసామని చెప్పన్నారు. లోకేష్ గారు ఈ రోజున ఆ వ్యవ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఆ స్కూల్స్ మార్పిడి కూడా జీవో రద్దు చేసి, గత జీవోను కూడా రద్దు చేసి ఆ వ్యవస్థను తీసుకుంటూ వచ్చారు. అంటే మళ్ళీ డ్రాప్ డ్రాప్ అవుట్ లేకుండా విద్యా వ్యవస్థ ఏ విధంగా బల బలవంతం చేయాలన్నటువంటి కార్యక్రమాలు లోకేష్ గారు చేస్తున్నారు. అది గతంలోని కేంద్రం నుంచి వచ్చే నిధులు మొన్న కలెక్టర్ మీటింగ్లు కూడా చెప్పారు ఎవరో కలెక్టర్స్ కూడాను, పర్యావరణానికి సంబంధించి పద్దెనిమిది వందల కోట్లు వచ్చినాయి అండి, ట్రెజరీకి వచ్చినాయి, కానీ ఏమైపోయిందో తెలియదు. నరేగా సంబంధించిన నిధులు వచ్చినాయి, ఏమైపోయిందో తెలియదు. అంటే ఆ వచ్చిన నిధులను కూడా సద్వినియోగం చేసుకోకుండా ఎటువంటి డైవర్ట్ చేశారన్నది చేశారు. తర్వాత విభజన సమస్యలు వెంకట గారు, పదేళ్ళు అయిపోయింది రాష్ట్రం ఏర్పడి, రాష్ట్రం విడిపోయి ఈ రోజుకి విభజన సమస్యలు సమస్యలాగే ఉన్నాయి. గతంలో ముఖ్యమంత్రి గారు, అప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కౌగులించుకున్నారు, ముద్దులు పెట్టుకున్నారు, స్వీట్లు పెట్టుకున్నారు, కానీ ఒక్క సమస్య పరిష్కారం కాల. ఈ రోజున సమస్య పరిష్కార పరిష్కారానికి ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, ఒక అడుగు ముందుకేసి ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి ఏదైనా సమస్యలు తెలుగువారి మధ్య సమస్యలు ఉండకూడదు, విభజన సమస్యలు పరిష్కరించాలని ఒక కమిటీ కింద వేసి ముందుకు చేసుకుంటూ వెళ్తున్నాం. గత ప్రభుత్వంలో వచ్చిన ఇంకో మార్పు మేము వచ్చిన తర్వాత చెత్త పన్ను రద్దు, చెత్త మీద కూడా పన్ను వేసాడు కదండి జగన్మోహన్ రెడ్డి, ఆ చెత్త పన్ను రద్దు చేసేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా గీత కార్మికులకు కూడా వాళ్ళు ఉన్నటువంటి మద్యం దుకాణంలో పది శాతం వాళ్ళకి కోటా కింద ఇచ్చి అది చేసుకుంటూ వచ్చాం. అర్చకులకి జీతాలు పెంచాం, దూపదైవ నైవేద్యాలు అన్నీ ఉండేలాగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. స్వర్ణకారులు ఉంటారు కదా, స్వర్ణకారులు అంటారు, వాళ్ళకి కార్పొరేషన్ ఏర్పాటు చేసాం. అదేవిధంగా మత్స్యకారులకి జియో టూ వన్ సెవెన్ మేము వచ్చిన వెంటనే రద్దు చేస్తామని చెప్పాం, రద్దు చేసాం. అంటే మీరు అన్నారు, ఇందా చెప్పారు, చేనేత కార్మి చేనేత కార్మికులకి జిఎస్టీ రద్దు చేసాం. మహిళలకి gas cylinder already gas cylinder ఒకటి వచ్చింది, మిగతా కూడా వస్తాయి. ఆ గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నాం, దీపం దీపం పథకంతో అది ఇస్తున్నాం. ఉచిత బస్సు ప్రయాణం మీద ఆల్రెడీ త్వరలో అది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. నేను అంటుంది కొన్ని మర్చిపోయి ఉండొచ్చు కూడా. నేను
ఇంకా చాలా ఉంటున్నాయి. కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చారు, ఇవన్నిటి సమస్య.
మద్య పాలసీ ఇసుక ఉచిత ఇసుక అన్నాం, ఉచిత ఇసుక ఇస్తున్నాం, కానీ కొన్ని లోపాలు ఉన్నాయి, లోపాలు సరి చేసుకుంటూ వెళ్తున్నాం. అంటే మద్యంలో మద్య విధానంలో మార్పు తీసుకొస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా వెంకట గారు, ఈ రోజున దాదాపు లక్ష ఎనభై వేల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి, దాదాపు రెండు లక్షల అరవై వేల మందికి ఉపాధి కలిగేటువంటి కార్యక్రమాలు ఈ రోజు అన్ని సంద అన్ని జరుగుతున్నాయి. కొత్తగా విమానాశ్రయాలు ఏడు విమానాశ్రయాలు కట్టడానికి ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి,
భోగాపురం పూర్తిగా వచ్చింది దాదాపుగా.
పూర్తవుతుంది. నేను అంటుంది రేపు పొద్దున్న దావోస్ పర్యటనకి వెళ్తున్నారు చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా వెళ్తున్నారు. దావోస్లో మనకి మన రాష్ట్రానికి సంబంధించిన ఎటువంటి వనరులు ఉన్నాయి, ఇక్కడ పెట్టుబడి పెడితే మీకు ఎటువంటి లాభం అనేటువంటిది ఒక చక్కగా ప్రణాళికబద్ధంగా వారికి చెప్పే కార్యక్రమం చేసి పెట్టుబడులు ఆకర్షించే కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా వస్తాయి. గతంలోనూ జరిగి, గతం వెళ్ళారు దావోస్లో, మీకు గుర్తుండే ఉంటుంది, వెళ్ళి పంచప్రభాకరం కలిసాడు ఈయన జగన్మోహన్ రెడ్డి. ఎవరి పారిశ్రామికవేత్తలు కలవరా అంటే పంచప్రభాకరం కలిసాడు. అంటే వాళ్ళు ఎన్ని మాటలు చెప్పారు, కోడిగుడ్డు గుడ్డు పెట్టాలి, పొదగాలి, ఇవన్నీ రకాలుగా చెప్పారు. ఈ రోజున జరుగుతున్నటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ప్రధాన సమస్య అంటే కొన్ని గ్రామాల్లో వెంకట గారు యువత ఉండట్లా, ఒక వయసు దాటిపోయిన తర్వాత వృద్ధులు తప్ప ఆ గ్రామాల్లో యువత కనుమ కనుమరుగైపోతున్నారు. వాళ్ళు ఎక్కడ హైదరాబాద్కో, చెన్నైకో, బెంగళూరుకు వివిధ పనుల మీద వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఈ రోజున రాష్ట్రంలో ఉన్న యువతకే అక్కడే ఉపాధి కలిగి ఉంచేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటా మాకు ఒక పెద్ద లక్ష్యం రెండు వేల నలభై ఏడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన వంద సంవత్సరాల నాటికి రాష్ట్రం ప్రపంచంలోనే అద్భుత అద్భుతమైనటువంటి రాష్ట్రంగా ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో అందరి కళ్ళల్లో సంతోషం, పేదరికమైనటువంటి సమాజం, వ్యవసాయదారులకి టెక్నాలజీ అనుసంధానం చేయడం, డీప్ టెక్ లాంటివి ఏర్పాటు చేయడం అన్నీ అంటుంది.
ఏ కావచ్చు మొత్తం
వ్యవసాయదారులు రైతుల కళ్ళల్లో వెలుగు చూడాలి. ఈ రోజున ఉద్యోగులకు గతంలో అయితే మాకు టీఏలు డిఏలు అడుగుతూ మర్చిపోయారు వాళ్ళు, మా జీతం వస్తే చాలు అనుకునే పరిస్థితి. ఈ రోజున వారికి కూడా జీతాలు ఒకటో తారీఖున పడుతున్నాయి. అంటుంది నేను అంటుంది ఈ రంగం ఆ రంగం అనే కాకుండా అన్ని రంగాల మీదగా సమానమైన దృష్టి పెడతా ఉండి రాష్ట్రంలో సంపద సృష్టించి అదేవిధంగా సంక్షేమం కూడా కార్యక్రమాలు ఎక్కడ ఆగకుండా చేయడం, పక్కన ఖజానా ఖాళీ అయినా కూడా సంపద సృష్టించి మరీ సంక్షేమం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది చేస్తానే వెంకట గారు క్లీన్ అండ్ గ్రీన్ ఉంది మాకు. చెత్త ఉంది కదా, గత ప్రభుత్వ తాలూకా చెత్త ఎంత ఉందో వాటిలన్నింటి మీద దృష్టి పెట్టాం. ఆ రోజు గను గనులకు సంబంధించి కావచ్చు, ఇసుకు సంబంధించి కావచ్చు, ఎవరైతే దోపిడీలు చేశారో వాటిలందరినీ కూడా ఈ రోజున విచారణలో పెట్టాం. గత ఐదు సంవత్సరాల్లో కేవలం సోషల్ మీడియా పోస్టుల ద్వారా పెట్టి ఎటువంటి రచ్చ చేశారో ఆ సైకోలందరినీ పక్కన కటకటాలు వచ్చి లెక్క పెట్టిస్తున్నాం. ఎక్కడ మానలా దుష్ట శిక్షణ జరుగుతుంది, శిక్ష రక్షణ జరుగుతుంది, రెండూ జరుగుతున్నాయి. నేను అంటే ఆరు నెలల్లో ఏం చేశారని చెప్పి అడుగుతున్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీరు చెప్పడానికి సమయం కూడా సరిపోతలా, ఇంకా టైం ఉంటే ఇంకా చెప్పగలం. నేను అంటుంది మీరు గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో మొదట ఆరు నెలల్లో ఏం చేశారు చెప్పండి ఒకసారి. అంత విధ్వంసమే కదా. ప్రజావేదిక కూల్చివేత, విద్యుత్ ఒప్పందాలు రద్దు, అన్నా క్యాంటీన్లు మూసివేత, భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసిన కార్యక్రమాలు ఇవే కదా చేసినాయి అప్పుడు. నేను అంటుంది ఈ రోజు జరుగుతున్న మంచిని చూసి కనీసం సైలెంట్గా ఉంటే సరిపోదు. మీరు మీరు ఏం చేయకల్లా, కానీ దీని మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తే మాత్రం ప్రజలు హర్షించరు. ఇది చెప్ప మీద చెప్పదలుచుకున్నది.
ఓకే, చాలా చక్కగా చెప్పేశారు. రానున్న రోజుల్లో కూడా ఇదే అభివృద్ధి కొనసాగించాలని చెప్పేసి కోరుకుందాం. Thank you, ధన్యవాదాలు.